రెండు వేల ఐదులో ప్రవేశపెట్టిన గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని పటిష్టంగా అమలు చేయాలి. కానీ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, అధికార యంత్రాంగం దాన్ని నిర్వీర్యం చేస్తున్నాయని ప్రజా సంఘాలు ఆరోపిస్తున్నాయి. అవి పేదవాడి కడుపు నింపటానికి ప్రవేశపెట్టిన పథకాలని ఇలా చేయటం సరికాదని ఆరోపిస్తున్నారు. అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రోజు కూలీ మూడు వందల యాభై అని చెప్పి ఆచరణలో వచ్చేసరికి నూట యాభై నూట అరవై ఇస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మేము అడిగేది రోజుకు ఆరు వందలు, కానీ అవి ఇవ్వకపోగా మీరు చెప్పినట్టు మూడు వందల యాభై కూడా ఇవ్వక చివరికి నూట యాభై నూట అరవై కూలీతో సరిపెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఉపాధి హామీ పనిని ఉపాధి హామీ పనిని పటిష్టంగా ఉపాధి హామీ మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఇది రెండు వేల ఐదులో వామపక్షాలు, సిపిఎం తదితర వామపక్షాలు అరవై నాలుగు మంది ఎంపీలు ఉన్నప్పుడు మంత్రి పదవులు తీసుకోకుండా ఉపాధి హామీ చట్టం, అదే సమాచార హక్కు చట్టం, అదే రకంగా వచ్చేసరికి అటవీ హక్కుల చట్టాన్ని తీసుకురావాలని చెప్పింది. దాని ప్రకారం తీసుకొచ్చారు. దాదాపు తీసుకొచ్చినటువంటి ఇరవై ఇరవై ఒక్క సంవత్సరాల తర్వాత చూసుకుంటే దాన్ని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు, అధికార యంత్రాంగం నిర్వీర్యం చేస్తూ ఉంది, బలహీనం చేస్తూ ఉంది. ఉపాధి హామీ అనేటువంటిది గంజి నీళ్లు లోపలికి పోయేటువంటి పని, దాన్ని మరింత పటిష్టంగా అమలు జరపాల. గ్రామసీమల్లో ఎఫ్ఏలు పెట్టడం, ఫీల్డ్ అసిస్టెంట్లు పెట్టడం సరిగా లేదు. వాళ్ళకి డ్యూటీలు కూడా ఎక్కువ వేస్తున్నారు. టీఏలకు కూడా సరిగా డ్యూటీలు పెట్టడంలే. ఇదివరకు మేట్లు వ్యవస్థ ఉండేది, ఆ మేట్లు అనేటువంటి తీసేసేసారు. ఇప్పుడు ఒకే వారు వంద మందిని మేనేజ్ చేయాలి, గతంలో ఇరవై మందిని ఒక మేట్ ఉండేది. ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి పనిని పటిష్టంగా అమలు జరపాలా. రోజు కూలి వచ్చేసరికి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు మూడు వందల ఏడు రూపాయలు వచ్చేస్తాయని. ఆచరణలో వచ్చేసరికి నూట యాభై రూపాయలు, నూట ఎనభై రూపాయలు, రెండు వందల రూపాయలు మాత్రమే వస్తూ ఉన్నాయి. మిగతా ఎట్ట చేయాలా? అసలు ఈరోజు కందిపప్పు కానీ, అది నూనె కానీ నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగినటువంటి పరిస్థితి. మహిళలకి ఫ్రీ బస్ అని చెప్పారు, మిగతా వచ్చేసరికి విపరీతమైన ధరలు పెంచినటువంటి పరిస్థితి. కేరళ గవర్నమెంట్ ఇచ్చినట్టు పద్నాలుగు రకాల వస్తువులు రేషన్ షాపులు ఇవ్వాల్సి ఉంటే మనకి ఒకే ఒక్క బియ్యం మాత్రమే ఇస్తున్నారు, మిగతా ఇవ్వటం లేదు. ఎప్పుడన్నా చక్కెర ఇస్తారు. కందిపప్పు కూడా టౌన్లో అడపా దడపిచ్చి పల్లెల్లో అసలు కందిపప్పు ఈనే వేయలేదు. ఈ పరిస్థితుల్లో బతుకు తెరువు ఎట్ట సాగాలని, అందుకని బతుకు తెరువుని మరింత బలపరచాలా, మెరుగుపరచాలా, మేమంతా బ్రహ్మాండంగా చేస్తామని చెప్పినటువంటి వాళ్ళు ఆచరణ చేయలేదు. కావున వ్యవసాయ కార్మికుల్లో ఆగ్రహానికి గురి కాకముందే ఉపాధి హామీని మరింత పటిష్టంగా చేయాలని, వారం వారం కూలి డబ్బులు ఇవ్వాలని, అదే రకంగా వచ్చేసరికి కనీసం మేము అడిగేది జనరల్గా ఆరు వందల రూపాయలు, ఆరు వందల సంగతి దేవుడు ఎరుగు. కనీసం మీరు చెప్పినటువంటి మూడు వందల ఏడు రూపాయలు అయినా సరే ఖచ్చితంగా ఇవ్వాలి. దాదాపు ఐదు నెలల నుంచి డబ్బులు రాలే. ఈ మధ్య రాజువారి చింతలపాలెం వాళ్ళకి అదే రకం కొన్ని గ్రామాల్లో అదే రకంగా రాలే. వాళ్ళకి మన నాలుగు వారాలకు ఐదు వారాలకు డబ్బులు వచ్చింది. అందుకని ఉపాధి హామీ పనిని మరింత పటిష్టం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి వ్యవసాయ కార్మిక సంఘం ఉంది. భవిష్యత్తులో అసెంబ్లీ సమావేశాల సందర్భంగా పెద్ద ఎత్తున మేము ఉపాధి కూలీలు గ్యాదర్ చేసి కూడగట్టి ఆందోళన చేస్తామని, ఈ లోపల ఈ సమస్యలు పరిష్కారం చేయకపోతే ఆందోళన మాత్రం ప్రత్యక్ష ఆందోళన ఉపాధి హామీ కార్యాలయాల ముందు అవసరమైతే ఉపాధి హామీ ఆఫీసులకి తాళాలు కూడా వేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.